అందరికీ నమస్కారం అండి. అమ్మమ్మ చిట్కాలు కార్యక్రమానికి స్వాగతం. మనము ఈ అమ్మమ్మ చిట్కాలు అనే కార్యక్రమంలో అనేక రకాలైన వంటింటి చిట్కాలను గురించి, అలాగే బ్యూటీ టిప్స్ గురించి ఇలా ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు మనము ఒక అందరికీ ఉపయోగపడే ముఖ్యమైన విషయాన్ని గురించి తెలుసుకుందాము. బ్రేక్ఫాస్ట్ అనేది లేకపోతే రోజు అనేది అసలు స్టార్ట్ అవ్వనే అవ్వదు. ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ తప్పనిసరి. చాలా సులువుగా చేసుకునే టిఫిను, అలాగే అందరూ ఇష్టపడే టిఫిను ఇడ్లీ. అయితే ఒక్కొక్కసారి మనము ఎంత జాగ్రత్తగా చేసినా ఇడ్లీలు చాలా గట్టిగా వస్తూ ఉంటాయి. ఇడ్లీలు మృదువుగా మెత్తగా రావాలంటే ఏం చేయాలో మనం ఇప్పుడు అమ్మమ్మ చిట్కాలు కార్యక్రమంలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఇడ్లీలు మృదువుగా రావాలంటే ఏం చేయాలో వెంటనే తెలుసుకుందాము. ఉదయం పూట మనం తీసుకునే టిఫిన్లలో ఇడ్లీ చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఈ ఇడ్లీలు చాలా తేలికగా చేసుకోవచ్చు. ఆరోగ్యాన్ని కూడా ఇడ్లీ అందిస్తుంది. ఎవరికైనా చిన్నపిల్లలకు తొందరగా అరిగిపోవాలన్నా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా వెంటనే ఇడ్లీ పెట్టమని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అలాంటి ఇడ్లీని సులువుగా చేసుకోవడమే కాకుండా మెత్తగా మృదువుగా ఉండేలా ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మినప్పప్పును శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా పిండి పట్టడానికి ఒక గంట సేపు ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినప్పప్పును జారులో వేసి తగినన్ని చల్లని నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మనం ఒక గిన్నెలో నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను ఆ నీళ్ళన్నీ తీసేసి ఒకటికి రెండు సార్లు బాగా కడిగి ఇడ్లీ రవ్వను పిండి ఈ మనము ముందుగా పట్టి పెట్టుకున్న మినప్పిండిలో కలుపుకోవాలి. మినప్పప్పును మిక్సీ పట్టేటప్పుడు చల్లని నీరు మాత్రమే వేయాలి. అలా వేసినట్లయితే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఇలా కలిపిన ఇడ్లీ పిండిని మూతపెట్టి ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు మాత్రమే పులియబెట్టాలి. ఎనిమిది గంటల కంటే ఎక్కువసేపు పులియబెట్టినట్లయితే పిండి పుల్లగా అయిపోతుంది. పిండి పులిసిన తర్వాత మూత తీసి తగినంత ఉప్పు నీళ్లు పోసి మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని ఇడ్లీ పాత్రలో ప్లేట్లలో వేసి మూత పెట్టి సన్నటి మంట పైన కేవలము పది నిమిషాలు మాత్రమే ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీలు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మెత్తని ఇడ్లీలు తయారవుతాయి. ఈ ఇడ్లీలు చూ ఈ ఇడ్లీలు చూడటానికి చాలా తెల్లగా ఉండి తినటానికి చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి. ఇలా మెత్తగా ఉన్న ఇడ్లీలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఈ చిట్కాలను పాటించటం వల్ల, ఈ వీడియోలో చెప్పిన చిట్కాలను పాటించటం వల్ల ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.